నా వ్యక్తిగత అభిప్రాయం నేను చెప్తాను. నేనైతే ఇక మీదట ఎమ్మెల్యే పార్థసారధి గారికి ఒక కార్యకర్తగా గాని, ఒక నాయకురాలుగా గాని, ఒక ప్రజల్లో ఒక ఓటర్గా కూడా నేను ఆయనకు సహకరించాను. ముల్లాజ్ లేకుండా చెప్పేస్తున్నాను, అంతే.
ఈరోజు తెలుగు మహిళ కర్నూలు జిల్లా తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి అంజు గాంధీ గారితో ముఖ్యంగా ఏంటంటే, మేడం, ఈ ఎనిమిది నెలలు కూటమి ప్రభుత్వం పైన మీ అభిప్రాయము ఏంటి?
అందరికీ నమస్కారం. మీరు అడిగిన ప్రశ్న చాలా చక్కగానే అడిగారు. కాకపోతే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఆదోని, కర్నూలు జిల్లా ఆదోనిలో కూడా కూటమి ప్రభుత్వం అంటే బీజేపీ ఎమ్మెల్యేగా నిలబడినటువంటి డాక్టర్ పార్థసారధి వాల్మీకిని గెలిపించుకునే ప్రయత్నం చాలా చేశాం. చేసుకున్న ప్రయత్నం చేసుకున్న తర్వాత ఫలితం మాత్రం ఎవరికి వచ్చింది అంటే why BJP నాయకులకి. బెల్లం ఎక్కడ ఉంటుందో ఈగలు అక్కడ వాలుతున్నాయి. కాబట్టి ఈగల్ని చూసుకునే దాంట్లోన టీడీపీ కార్యకర్తలము, మా ఇన్ఛార్జి వర్యులు మీనాక్షి నాయుడు గారు, ఉమాపతి నాయుడు గారు, చాలా మంది సీనియర్ నాయకులు, కార్యకర్తలు రాత్రింబవ రాత్రింబవలు కష్టపడి కూటమి అభ్యర్థి ఆదోనిలో డాక్టర్ పార్థసారధి అనే వ్యక్తి ప్రజలకి ఎవరికి కూడా తెలియకపోయినా కూడా తెలియని ముఖాన్ని కూడా ఆదోని ప్రజలకి ఎమ్మెల్యే అనే ఒక పదము, ఒక హోదా, ఒక అధికారము అప్పజెప్పినటువంటి నాయకుడు మా మీనాక్షి నాయుడు గారు. అట్లాంటి నాయకుడు అను ఆ అనుసంధానంగా మేము పనిచేస్తున్నాం. అతని మాటనే ఆ వేదవాకుగా మేము అనుకొని పాటించి ఆయన ఎమ్మెల్యే గారిని గెలిపించడం జరిగింది. గెలిపించక ముందు ఒక మాట, గెలిపించిన తర్వాత ఇంకో మాట మాట్లాడుతున్నారు. గెలవక ముందేమో నేను టెన్ పర్సెంట్ ఎమ్మెల్యేగా ఉంటాను, పెద్ద అతను పక్కనే కూర్చున్నారు, ఆయన నైన్టీ పర్సెంట్ ఎమ్మెల్యేగా ఉంటాను ఉంటారు కాబట్టి అధికారం అంతా ఆయన ఆయన చేతిలో పెట్టి నేను ఆయన చెప్పిన మాటనే నేను సూచ తప్పకుండా పాటించి ప్రజలకు అభివృద్ధి అనే అభివృద్ధి ఎలా ఉంటుంది, అభివృద్ధి పదం అనే ఎలా ఉంటుంది అనే దాన్ని నేను రుచి చూపిస్తా అన్నాడు. కానీ రాను రాను రాజుగుర్రం గాడిద అయింది అన్నట్టుగా ఎమ్మెల్యే గారు పోయి why BJP నాయకుడు అయిపోయేసినాడు. ఎమ్మెల్యే కూటమి ఎమ్మెల్యే అనే సంగతి మర్చిపోయి why BJP MLA ఎమ్మెల్యేగా అవతారం ఎత్తేసినాడు. కాబట్టి తీవ్రమైన అసంతృప్తిలో ఉండేది మాత్రము టీడీపీ వాళ్ళు మాత్రమే. అంటే మేం కష్టపడ్డాము. ఇప్పుడు జనసేన బీజేపీ నాయకులు ఆదోనిలో అంతంత మాత్రమే ఉన్నారు, ఊరికి ఒకరు ఇద్దరు ఉంటారు. కానీ టీడీపీ క్యాడర్ అట్లా కాదు. టీడీపీ క్యాడర్ అట్లా కాదు. ప్రతి ఊరిలో, ప్రతి వాడలో, ప్రతి గల్లీలో కూడా కార్యకర్తలము, నాయకులము అందరము ఉన్నాము. అందరి కష్టాలను అతను పార్థసారధి గారు తీసుకొని మాకు మాత్రం న్యాయం చేయలేదు. ఎందుకంటే అతను బీజేపీ యొక్క ఆదోనిలో బీజేపీ క్యాడర్ ని పెంచుకునే పనిలోనే ఉన్నాడు తప్ప ఆదోనిలో అభివృద్ధి అనే పదానికి మాత్రం ఆమడి దూరంలో ఉన్నాడు.
ఫస్ట్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా పనిచేస్తుండే. ఎందుకంటే నేను వీడియో చేసినాను అనుకో, సోషల్ మీడియాలో మిత్రులు ఉన్నారు, విలేకరులు ఉన్నారు, ప్రింట్ మీడియా, మళ్ళా తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఉన్నారు. వీడియోలు చేసి వాళ్ళకి ఇచ్చినామనుకో వాళ్ళే పబ్లిసిటీ చేసిస్తారు. నేనే ఇంకా అభివృద్ధి చేస్తున్నాను అన్నట్టుగా బిల్డప్ ఇయ్యచ్చులే అన్న కోణంలో ఆలోచన తీరుండింది. ఆయన దాంట్లోనే మునిగి తేలిపోయారు. కానీ ఇంతవరకు కూడా సోషల్ మీడియాలో ఉన్న ఉన్నటువంటి ఆ శ్రద్ధ ఆదోని ప్రజల సమస్యల మీద కేంద్రీకరించటం లేదు. ఎందుకంటే ఎంతసేపు why BJP వాళ్ళు పోయినారా, పనులు చేపించుకున్నారా, వచ్చారా లేదా అన్నట్టుగా ఉంది. కానీ అదే టీడీపీ కార్యకర్తకి గాని నాయకుడికి గాని ఆదోని ఇన్ఛార్జి నలభై రెండు సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగినటువంటి మీనాక్షి నాయుడు గారికి గాని ఏ మాత్రం విలువ ఇవ్వకోకుండా ఉల్టా ఆయన మీద అవాకులు చవాకులు పేలుస్తూ సిక్స్టీ ఫార్టీ కుటుంబాలు అంటాడు, ఏది పడితే అది మాట్లాడుతాడు, నాలుక చీలేస్తా అంటారు, అధికారులు నన్ను కట్టేయండి అంటారు, వేరే వేరే ఇంకొక అధికారులు నన్ను చితక బాదండి అంటాడు. ఒక ఎమ్మెల్యే అయ్యిండి కూడా అధికారులను కట్టేసి కొట్టడం అనడం ఏంటి, నాలుక చీలేయడం ఏంటి? అది అసలు అసలు సందర్భానికి అక్కడ ఉన్నటువంటి సిచ్యువే అక్కడ సందర్భానికి తగ్గట్టుగా అస్సలు పనిచేయడం లేదు. అక్కడ ఏం సందర్భం ఉంది, నేనేం మాట్లాడాలి అన్న అవగాహన, కనీస అవగాహన, చిన్న కార్యకర్తకు ఉండే అవగాహన కూడా మా ఎమ్మెల్యే పార్థసారధి గారికి లేదు. ఇంకా మహిళలకి అంటారా, మహిళలు ఏమో ఆయన మహిళలకి విలువ ఇస్తా అంటారు, ఆయన చుట్టూ ఎంతమంది మహిళలు ఉన్నారనేది మర్చిపోయినారు. ఎందుకంటే ఆయన ఎవరు మహిళల్ని పెడుతున్నారు అనేది ఆయనకే తెలియాలి, ఎవరు నాయకులు ఉన్నారనేది కూడా వాళ్ళకే తెలియాలి. ఎమ్మెల్యే పదవిలో రావడానికి కష్టపడిన వాళ్ళని పక్కన పాడేశాడు. ఆ అధికారం వచ్చిన తర్వాత ఎవరైతే తన క్యాడర్ని పెంచుకుంటారో, నా వెనకల ఇంతమంది బలం ఉంది అని చూపించుకోవాలని చాలా ఉత్సాహంగా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు దోపిడీదారులకి ప్లస్ అవినీతి పరులకి, కబ్జా కోరులకి, వాళ్ళ ఫ్రెండ్స్ కి, వీళ్ళకే చాలా ప్రోత్సాహము, అవకాశాలని చేతిలో అరటి పండు ఒలిచి నోటికి ఇచ్చినట్లుగా ఇస్తున్నారు. కానీ కష్టపడిన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలను, నాయకులను గాలిలో వదిలేశారు. ఇది చాలా బాధాకరమే. ఎందుకంటే మేము మేము ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాం కాబట్టి మా ఆవేదన అనేది మేము ఎవరికి చెప్పుకోవాలనేది అర్థం కాని అయోమయంలోనే ఉన్నాము. ఇది ఎక్కడైతే కూటమి ప్రభుత్వంలోన కూటమి ప్రభుత్వంలోన బీజేపీ ఎమ్మెల్యేలు ఎక్కడైతే గెలిచారో ఆ నియోజకవర్గాలలో టీడీపీ కార్యకర్తల పరిస్థితి ఇదే మాదిరిగానే ఉంది. దీన్ని కూటమి నాయకులు అంటే మాకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, ఈ ముగ్గురి అడుగు జాడుల్లోనే కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కానీ ఆదోనిలో అట్లా కాదు.
మీనాక్షి నాయుడు నమ్మి ఓట్లు చేసినారు.
అవును,
కానీ ఇప్పుడు వచ్చేసి పైనుంచి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి హోదా ఇవ్వలేదు, ప్రజల్లో ఏమైనా సమస్యలు ఉంటే రావటం లేదు. రీసెంట్ గా ఒక పాపకు యాక్సిడెంట్ అయితే చనిపోయింది, దాని గురించి ఒక గంతు కూడా లేవతలేదు ఎవరు మీనాక్షి నాయుడు గారు. వలసలకి వలసలకి పోతున్నారు, ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. ఎందుకు మీనాక్షి నాయుడు అనే వ్యక్తి ఎందుకు స్పందించడం లేదు? ఈ మీనాక్షి నాయుడు గారికి హోదా వస్తేనే పలకరించాలా? అది అసలు ప్రజలు ఆందోళనలో ఉన్నారన్నమాట. ఎందుకు రంజాన్ త్వరలో దగ్గర ఉంది, రంజాన్ తోఫా కానీ మోసలకు ఇమాములకు కానీ ఈద్గా కానీ అలాంటి దాన్ని ఎందుకు స్పందించడం లేదు? ప్రతి ఏరియాలో ప్రతి సమస్యలు ఉన్నాయి. మీనాక్షి నాయుడు గారు ఎందుకు వచ్చి ప్రజల సమస్యలు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? అంటే వాళ్ళు ఏమంటున్నారు, డబ్బులు తిని నాకు మద్దతు తీయలేదని చెప్పి బీజేపీ ఎమ్మెల్యే పార్థసారధి గారు అంటున్నారు. మళ్ళీ ఇది ప్రజలు మొప్పు పెట్టినట్ల, ప్రజలు దోకా అయినట్లన్నా ఎట్లా ఇది అర్థం కావడం లేదు. ప్రజలు ఆందోళన పడుతున్నారు. ఎందుకు మన టీడీపీకి కూటమి ప్రభుత్వం నమ్మి ఓటేసాము, నమ్మి గుంతలో పడిన ఈ ఐదు సంవత్సరాలు మనకి గాల్లో పోయినట్లయితే ప్రజలు చాలా నిరాశపడుతున్నారు. మళ్ళీ దీని గురించి ఏమంటారు?
ముఖ్యంగా డాక్టర్ పార్థసారధి అనే వ్యక్తి నమ్మించి గొంతు కోసేస్తాడు. ఆదోని ప్రజలకి గాని, ఆదోని ఇన్ఛార్జి వర్యులైనటువంటి మీనాక్షి నాయుడు గారికి గాని అందరికీ కూడా నమ్మించి గొంతు కోసాడు. ఎందుకంటే ఆయన చెప్పింది ఒక రకము, చేస్తున్నది ఒక రకము. ఇంకొకటి, ప్రజలకి ఏమైనా సమస్యలు అయితే స్పందించడం లేదు అని అంటున్నారు. అది తప్పు. ఎందుకంటే ఆయన రాలేకపోయినా కూడా ఆయన కార్యకర్తలను పంపించి సమస్యను పరిష్కరించే మార్గంలోనే చేస్తున్నారు. ఎక్కడ కూడా మీనాక్షి నాయుడు గారి మీద అసందర్భంగా ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడడం లేదు. మాట్లాడే ఒకే ఒక మూర్ఖమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మా కర్మ కొద్దీ ఎంచుకున్నటువంటి ఎమ్మెల్యే పార్థసారధి గారు మాత్రమే. ఎందుకంటే రెండు కుటుంబాల మీదనే పడతాడు తప్ప తన వ్యక్తిగత విషయాల గురించి మేము ఎప్పుడే గానీ మాట్లాడలేదు. కానీ అతను మాత్రము మా నాయకుడైనటువంటి మీనాక్షి నాయుడు గారి కుటుంబం మీదనే పడి ఏడుస్తున్నాడు. అయ్యా, మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే ప్రజలకు చేయండి అనే చెప్తున్నాడు. ఆయన సలహాలు గాని, సూచనలు గాని, అనుభవము గాని ఏవే గాని పార్థసారధి గారు తీసుకోవటం లేదు. చెడుపు కదా చెడేవు అన్నట్టుగా చెప్పిన మాటలు విని ఆయన చెడిపోతున్నాడు. అట్లాంటి నాయకునికి బుద్ధి రావాలన్న ఒకే ఒక మాటతో, ఆలోచనతో ఆయన గమ్మనున్నాడు. అంతేగాని పదవి వస్తేనే నేను ప్రజలకి అందుబాటులో ఉంటాను అనే మీరు ఒక ప్రశ్న వేశారు. అది చాలా తప్పు సార్ మీరు అడగడము. ఎందుకంటే ఆయన నిరంతరం ప్రజల్లోనే ఉన్నాడు. సమస్యలు రాకోకుండా చూసుకోవడానికి తను తన వంతు తను ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో తను సఫలీకృతుడు అయినాడు. కానీ ఎక్కడే కానీ ఎవరి దగ్గరే కానీ మీనాక్షి నాయుడు గారు ఒక రూపాయి తిన్నాడు, ఒక రూపాయి నాది తిన్నాడు, నీది తిన్నాడు అని ఏ ఒక్కళ్ళు అన్న మాటే లేదు. అతని రాజకీయ అనుభవం నలభై రెండు సంవత్సరాలు, మా వయసు కూడా అంత లేదు. అతని అనుభవం ముందు మా వయసు ఎందుకు పనికిరాదు. మేము ఆవేశంతో ఉన్నాం. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్క కార్యకర్త, నేను ఆడపిల్ల, నేను మహిళనైనా కూడా నాకు కూడా వచ్చే ఆవేశాన్ని కూడా అణగదొక్కుతున్నాడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ బాగా పడాలి, ఇప్పుడు కొంచెం కష్టం పడినా కూడా రేపు పొద్దున్న మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనే ఒకే ఒక్క కారణంతో ఆయన గమనున్నారు. ఆయన ముందు లాంటి ఇక ఇంతకు ముందు ఉన్నటువంటి రాజకీయ నాయకుడు మీనాక్షి నాయుడు గారి బయటగానే వచ్చినాడు అనుకో, ఆ బుద్ధి గల నాయకుడు గాని వచ్చినాడు అనుకో, పార్థసారథి అయినా కానీ అవాకులు పేవా పెవాకులు పేలుస్తున్నటువంటి ఇతరత్ర చిల్లర నాయకులు, ముఖ్యంగా why BJP చిల్లర నాయకులు కూడా వెళ్ళిపోయేస్తారు. అది ఆయనకు పదవి రావాలని మేము అందరం కోరుకుంటాం. ఎందుకంటే మా నాయకుడు బాగుంటే మేము బాగుంటాము, మా నాయకుడే బాగలేకోకుండా ఉంటే మేము ఎలా బాగుంటాము? ఇంకొకటి, ఆదోని ప్రజలని పట్టించుకోవటం లేదు అని మీరు అడిగారు. ఎక్కడ పట్టించుకోవడం లేదు చెప్పండి?
ఆ పాప యాక్సిడెంట్ అయింది కదా, రీసెంట్ గా ఎవరు స్పందించలేదు కదా, ఎందుకు స్పందించడం లేదని ప్రజలు.
అవును, ఆ పాపకి యాక్సిడెంట్ అయినప్పుడు ఆ పాపకి ఆ పాపకి యాక్సిడెంట్ అయినప్పుడు నేను కూడా స్పందించాను. నన్ను పంపించింది కూడా మీనాక్షి నాయుడే కదా. మీకు ఏమైనా తెలియదా? లేకపోతే తెలిసి కూడా తెలియనట్లుగా అడుగుతున్నారా? ఎందుకంటే Play News వాళ్ళు మాత్రమే మమ్మల్ని పిలిచి చెప్తున్నారని ప్రజల్లో కూడా ఒక మాట అంటున్నారు కదా. మళ్ళీ మిగిలిన వాళ్ళు ఎందుకని సంప్రదించడం లేదు? ఎవరి కన్ను సైగల్లో పని చేస్తున్నారని మేము అనుకోవాలి చెప్పండి? మేము అడగాలంటే వంద మేము కూడా అడుగుతాము. అనవసరమైన ప్రశ్నలను అడగడం కాదు, అవసరమైనది ఎక్కడ ఏ ఏ కోణంలో స్పందించాలా అనేది మా నాయకుడు చెప్తాడు. దాని ప్రకారం మేము వెళ్తున్నాం. కానీ అనవసరంగా అట్టహాసాల కోసం అయితే ఏం పోవటం లేదు, చేయటం కూడా లేదు. ఇంకొకటి సిక్స్టీ ఫార్టీ అని అంటున్నారు. సిక్స్టీ ఫార్టీ అంటే ఫస్ట్ మీరు అడగాల్సిన ప్రశ్న ఎవరిని? డాక్టర్ పార్థసారధి ఎమ్మెల్యే గారిని అడగాలి. ఏమి సిక్స్టీ ఫార్టీ అంటే అర్థం ఏంటి? సిక్స్టీ ఏంటి, ఫార్టీ ఏంటి? సిక్స్టీ పర్సెంట్ ఏంటి, ఫార్టీ పర్సెంట్ ఏంటి? ఎవరు ఏ పర్సెంట్ తీసుకుంటున్నారు, ఎవరు ఏ పర్సెంట్ తీసుకోవటం లేదు. దగ్గరుండి ఆయన ఏమన్నా పంచినాడా? లేదంటే అది ఏం లావాదేవీల గురించి ఆయనకి ఏమన్నా అవగాహన ఉందా? అవగాహన ఉంటే మాట్లాడాలా, లేకపోతే నోరు మూసుకొని ఉండాలా. ఆయన కూడా ఆయన హద్దులోనే ఉండి పని చేయాల. అనవసరమైన ప్రశ్నలను రేకెత్తించి ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యని డైవర్ట్ చేసేదానికి ఇంకొక మాట మాట్లాడుతున్నాడు. నువ్వు సమస్యనే పరిష్కరించలేదు ఇంతవరకు. ఆదోని ప్రజలలో ఆయన వీడియోలు చేసినాడు కదా, ఏ సమస్యను ఎంతవరకు పరిష్కరించాడు చెప్పండి? కబ్జాలో ఇంకొక విషయం కూడా చెప్పారు, ఏమని? మీనాక్షి నాయుడు గారు డబ్బులు తీసుకున్నారు అని. అప్పుడే ఈ పదం నేను వాడకూడదు, ఈ రోజు నేను వాడుతున్నాను, కంపల్సరీ వాడే తీరుతాను, పది సార్లైనా కూడా వాడతాను. ఎందుకంటే ఆ రోజు డబ్బులు పంచేటప్పుడు ఇచ్చేటప్పుడు ఎవరెవరు ఉండ్రి పార్థసారధి గారు? మీరు ఉంటే మీరు ఇచ్చినారా? ఎక్కడ ఇచ్చినారు? ఎలా ఇచ్చినారు? మీరు ముప్పై కోట్లు అని చెప్తున్నారు కదా, మళ్ళీ ఇది ఎన్నికల కోసం ఖర్చు ఎంత చేయాలి అని చెప్పేసి సబ్ కలెక్టర్ గారు సూచనలు ఇవ్వలేదా? కర్నూలు జిల్లా కలెక్టర్ గారు సూచనలు ఇవ్వలేదా? సూచనల మేరకే కదా మీరు ఖర్చు పెట్టింటారు. ఖర్చు పెట్టింటారు సా మామూలే కదా. ఆ దాన్ని కూడా నేను ఇంత తిన్నాడు అంత తిన్నాడు అంటే ఇచ్చేటప్పుడు నోరు ఎక్కడ పోయండి? పడిపోయిండేనా మీ నోరు? కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి ఎమ్మెల్యే గారు కూడా. ఏది పడితే అది అంటాను, పక్కకు జరుగుతాను, మీరే చూసుకుంటుందిలే, నన్ను ఎవరు అడగరులే అంటే నిన్ను అడిగేది ఐదు సంవత్సరాలే. ఆ తర్వాత నువ్వు ఎవరో తెలియకోకుండా అయిపోతావు. నీ గత చరిత్ర తెలియదు అనుకొని నువ్వు ఇక్కడ మా దగ్గర వచ్చి అవాకులు చెవాకులు వేస్తున్నావు. తస్మత్ జాగ్రత్త పార్థసారధి గారు, మీ హద్దులో మీరు ఉండండి, మా హద్దులో మేము ఉంటున్నాం. మా హద్దులు ఏంటనే తెలుస్తుంది. మేము గాని ఒక్కసారి మా నాయకుడు కనుసైగా చేస్తున్నాడు అనుకోండి, why BJP గాని బీజేపీ పార్టీ నాయకుడు అని మీరు అనుకుంటున్నారు కదా, మీరు ఏ కోణంలో దిగజారిపోతారో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను.
ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఎలక్షన్ వచ్చేసి కౌన్సిలింగ్ ఎలక్షన్ దగ్గర పడినాయి. ఇప్పుడు మీరు కూడా ఆ వాళ్ళ పైన చాలా ఎమ్మెల్యే పైన చాలా కోపంగా మాట్లాడుతున్నారు, మీకు కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళ పని ఎట్లా ఉందంటే ప్రజలు కూడా తెలుసు, కార్యకర్తలు మీకు కూడా తెలుసు. ఇప్పుడు ప్రజలు అనేది విసుగొచ్చేస్తున్నారు. టీడీపీ ఇప్పుడు నుంచి కౌన్సిలింగ్ ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. ప్రజలు ఏ రకంగా నమ్మమంటారు? మీ ప్రజల టీడీపీ వాళ్ళకి కుటుంబ ప్రజలు ఎలా నమ్మమంటారు అని ప్రజలు చెప్తున్నారు. మళ్ళీ దీని గురించి ఏమంటారు?
మిత్రమా, ఇంకా వేల కౌన్సిలర్ ఎన్నికలు అంటే స్థానిక ఎన్నికలు రావటానికి ఇంకా టైం ఉంది. ఇంకా టైం ఉంది కాబట్టి ఈ నాయకుడు అంటే ఎమ్మెల్యే గారు ఏం పనితీరు చేస్తారు, ఏం పనితీరు చేయటం లేదు, ఎవరికి ద్రోహం చేశారు, ఎవరికి విద్రోహం చేశారు అనేది ఆయన విజ్ఞతకు వదిలేశారు ప్రజలు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఎవరినైతే నమ్ముకొని ఆయనను గెలిపించే ప్రయత్నం చేశారో వాళ్ళని చూసి ఓట్లు వేస్తారు కానీ ఈయన ముఖం చూసి మాత్రం ఓట్లు వెయ్యరు. ఇప్పటికే సాలైపోయింది. ఇక మళ్ళీ స్థానిక ఎన్నికల్లో కూడా ఆయన నిలబెట్టిన క్యాండిడేట్లను గెలిపిస్తారు అన్న అపోహలు ఆయన ఉండొచ్చేమో కానీ మేమైతే ఉండము. ఆయన ఎవరైనా నిలబెట్టుకొని మేమైతే సహకరించాం. కార్యకర్త నా నా మాట ఇది, మా నాయకుడి మాట కాదు. మళ్ళీ మీరు వక్రీకరించకండి. మీనాక్షి నాయుడు గారు చెప్పినారు అందుకే ఈమె మాట్లాడేది కాదు. నా వ్యక్తిగత అభిప్రాయం నేను చెప్తాను. నేనైతే ఇక మీదట ఎమ్మెల్యే పార్థసారధి గారికి ఒక కార్యకర్తగా కానీ, ఒక నాయకురాలుగా కానీ, ఒక ప్రజల్లో ఒక ఓటర్గా కూడా నేను ఆయనకు సహకరించాను. ముల్లాజ్ లేకుండా చెప్పేస్తున్నాను అంతే.
మీ గుడ్ నేమ్ మేడం?
నా పేరు అంజనమ్మ, తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి, ఐ టి డి పి town అధ్యక్షురాలు.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకంటే ఈ పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, Milk shakes, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.